చేనేత రంగానికి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. హైదరాబాద్ కమ్మ సంఘంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏర్పాటు చేసిన చేనేత వస్త్ర ప్రదర్శనను మంత్రి ప్రారంభించారు. స్వాతంత్ర ఉద్యమ సమయంలో విదేశీ వస్తు బహిష్కరణ సందర్భంగా దేశ ప్రజల గౌరవాన్ని కాపాడింది చేనేత వృత్తిదారులేనని కొనియాడారు. ఆధునిక యంత్రాల ప్రవేశంతో చేనేత వస్త్ర పరిశ్రమ నష్టాల్లో కూరుకుపోయిందని తెలిపారు. తీవ్రత నుంచి పరిశ్రమను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మంత్రి పేర్కొన్నారు.
పురాతన కాలంలోనే మన దేశానికి ప్రపంచ దేశాల్లో ఒక గుర్తింపు ఉంది. ఆ రోజుల్లోనే మన చీర అగ్గిపెట్టెలో ఇతర దేశాలకి పంపించినటువంటి ఘనత మన కార్మికులది. అటువంటి ఈ వృత్తి కొన్ని ఒడిదుడుకులకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి మోడర్న్ టెక్నాలజీ ద్వారా కొన్ని ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంది. ఈ వృత్తికి ఎవరు కూడా సాటి రారు. చేనేత కార్మికులు ఈ వృత్తి దెబ్బతినకుండా పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేదానికి ప్రపంచ మార్కెట్ లో కూడా మన చేనేత కార్మికులే నెంబర్ 1 గా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ సెలవు.